నమస్తే సార్, మీ పేరండి?
సూర్యనారాయణ.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
టాపీ మేస్త్రి.
ఓకే, తాపీ మేస్త్రి. సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మీ తాపీ మేస్త్రీలకు అలా ఎలా ఉంది సార్?
చాలా ఘోరంగా ఉంది, పనులు చూపించట్లేదు, అన్ని రేట్లు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ ప్రభుత్వం అయితే మాకు నచ్చట్లేదు.
ఉమ్. ఇప్పుడు మీకు పథకాలు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారుగా.
అవి అమ్మఒడి తప్ప మాకు ఏం పడలేదు.
ఉమ్. అమ్మఒడి తప్ప ఏ పథకం రావట్లేదు.
సంక్షేమ పథకాలు ఏమీ అన్నీ వేస్ట్, మంచివి కాదు,
ఉమ్, ఓకే. ఉమ్. ఈ రాష్ట్రంలో అసలు అభివృద్ధి అనేది మీకు ఏమన్నా అనిపించిందా?
అస్సలు లేదు. అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది, అభివృద్ధి లేదు.
ఉమ్, ఉమ్.
అది మంచి ప్రభుత్వం మారాలి.
ఓకే. ఉమ్, ప్రభుత్వం మారాలి. సో మీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు మంత్రిగా చేసిన అమర్నాథ్ గారు ఉన్నారు, పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు బెటర్?
ఇక్కడ మాది శృంగవరపుకోట నియోజకవర్గం, ఇక్కడ బతుకు తెరువు కోసం ఇక్కడ అదుకుంటాము.
ఉమ్. ఓకే. సో శృంగవరపుకోట అంటున్నారు కాబట్టి ఎంపీగా అయితే ఒక పక్క ఝాన్సీ గారు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు వైపు, ఇంకో పక్క Bharath గారు, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
Bharath గారు బెస్ట్.
ఉమ్. సో ఝాన్సీ గారు అన్న ఆవిడ ఇంతకుముందు విజయనగరానికి అట్లా చేసినట్టున్నారు, ఏమైనా చేశారా?
అయినా అక్కడ పెద్దగా అభివృద్ధి అంటే లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంతే.
సో ఇప్పుడు పథకాలు బెటర్ అంటారా, మీకు ఏదైనా పనులు కల్పించడం బెటర్ అంటారా?
పనులు కల్పించి ఉపాధి హామీలు, ఆ పనివాడికి పని స్థలం కల్పిస్తే అది మంచిది.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వం
ఓకే సార్, ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తారు? నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి?
చాలా ఎక్కువగా పెరిగిపోయాయి, అవి తగ్గిస్తే మంచిదని మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఓకే. అంటే ఇసుక లేపడం వల్ల ఒక ఇరవై రకాల పనులు ఆగిపోయారు అంటున్నారు, అందులో ఎంతవరకు వస్తుంది?
బాగా ఆగిపోయాయి, చాలా ఎక్కువ.
ఉమ్.
ఆ లాసు లేబర్ మీద అందరి మీద పడ్డది, వడ్రంగి నుంచి పెయింటర్ వరకు సొంత వరకు పడ్డది.
ఉమ్.
నేను లేబర్కి దెబ్బేసారండి బాగా.
నేను నేను అది బాగా బాధపడింది లేబర్ వర్కర్సే.
ఉమ్. ఇప్పుడు ఏమంటున్నారంటే చాలా మంది పథకాలు ఇచ్చారు, ఇంతకంటే ఎవరు బాగా చేస్తారు అంటున్నారు.
అంతకుముందు ఇచ్చారండి, ఇందిరాగాంధీ ఇవ్వలేదేంటి, రాజీవ్ గాంధీ ఇవ్వలేదా, ఎవరు అందరూ ఇస్తాండ్రు.
ఉమ్.
ఇంత చేసిన కుంటుపడిలో చేసినది ఎవరూ లేదు.
ఉమ్. సో మీకైతే ప్రభుత్వం మరి Chandrababu నాయుడు గారు రావాలండి.
Chandrababu నాయుడు గారు రావాలి.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు శ్రీను,
శ్రీను గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేస్త్రి.
మేస్త్రి పని చేస్తుంటారు. సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు చూశారు. రాష్ట్రంలో మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక పక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి వస్తుంది, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఉంది. సో రెండిట్లో ఏ ప్రభుత్వం ఏర్పడితే మీలాంటి మేస్త్రి పనులు చేసుకున్న వాళ్ళకి బాగుంటుందండి?
మాది చెయ్యాలంటే తెలుగుదేశం రావాలండి.
ఉమ్.
ఈ ప్రభుత్వం అయితే వీళ్ళు ఎక్కిన కానించి లేబర్ మీద మాత్రం బాగా దెబ్బ కొట్టేశారండి.
ఉమ్.
ఇప్పుడుకొచ్చి ఒకడికి ఒక పది రోజులకి రెండు రోజులు తగిలితే పని, మళ్ళీ రెండు రోజులు తొంగోవడం ఇంట్లో, అలాగ అయిపోయింది మా పరిస్థితి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ఇసుక ప్రాబ్లం వల్ల ఇలాగ జరుగుతుందండి.
గత ప్రభుత్వంలో ఇసుక ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఎంతకు దొరుకుతుంది సార్?
అప్పుడు ఏదో ఒకటి ఏ లంచాలు తీసుకున్నా ఇసుక వచ్చేది బయటికి. ఇప్పుడు ఆ లంచాలు తీసుకున్నా ఇసుక రావటం లేదు బయటికి, అంతా బయటికి పోతుంది. ఇంకేం చేస్తాం.
అంత
సార్, అన్నా క్యాంటీన్ల గురించి ఇప్పుడు చెప్పారు ఐదు రూపాయలు భోజనం ఉండేదని, మరి అది తీసేయడం వల్ల లేబర్కి ఏమన్నా ఇబ్బందేనా?
లేబర్ బాగా ఇబ్బంది.
ఉమ్.
ఇప్పుడు ఏ పని లేకపోయినా ఆ పూట అన్నం తీసి వెళ్ళి ఇంట్లో ఏదో కూర్చుండారు.
ఉమ్.
ఆ అన్న క్యాంటీన్ తీసేశారు, మొత్తానికి మొత్తం మోసపోయింది అంతా.
ఉమ్. ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి సార్ నిత్యావసర వస్తువుల ధరలు కానీ గతంతో పోల్చుకుంటే ఎలా ఉన్నాయి?
అన్నీ పెరిగిపోయినాయండి.
ఉమ్.
ఇది పెరగలేదని వస్తువు ఏది లేదు, అన్నీ పెరిగినాయే.
ఉమ్.
పెరుగుతున్నాయి తప్ప దిగడం మాత్రం వేయలేవు, ఏ వస్తువు లేదు.
ఉమ్. ఈ ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టలేదు సార్ దానికి?
షేర్లు పెట్టాలంటే అది ఎవరు చేస్తారో ఎవరు దాలే దోసుకోవడం చూస్తున్నారు. కానీ వీళ్ళు బాగుపడాలి, లేబర్ బాగోవాలి, ఈ ఆలోచించిన ఎవరు లేరు.
ఉమ్. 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 ఇప్పుడు పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా సార్, మీరు ఎందుకు ఇలా అంటున్నారు? మీకు
పథకాలంటే అది అది ఏంటంటే పథకాలు ఇప్పుడు ఆడవాళ్ళు పథకాలు ఇస్తారు, మగవాళ్ళు ఇంట్లోనేమో సోమరిపోతుల్లో తొంగాలి వెళ్తే.
ఉమ్. ఉమ్.
మరి మాకు పనులుంటాయి కదా, అక్కడ మగతనం అనేది మనం చూపించడానికి అవుద్ది.
ఉమ్. ఉమ్.
అక్కడ ఆడవాళ్ళకి ఒక పద్దెనిమిది వేలు ఇచ్చేస్తే అయిపోద్ది ఏంటి?
ఉమ్.
అది అంత అలాగైపోయింది. రోడ్లు అంటున్నాం చూడండి, లేబర్ అంతా ఎలాగున్నారు పనులు లేకంట.
ఉమ్. ఉమ్.
ఇంకంతే పరిస్థితులు బాగోలే.
ఓకే. సో ఈసారి ఎవరు గెలవాలనుకుంటున్నారు సార్? మీకు ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఒక లేబర్ విషయం కాకుండా ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి అంటారు అసలు?
ఉద్యోగాలు అయితే ఎవ్వరికి రాలేదండి.
ఉమ్.
ఎవరికైనా వస్తే కదా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళే ఏ లేబర్ పనులు చేసుకుంటారు చదువుకున్న పిల్లలు, ఎవరికి అయితే మాత్రం ఉద్యోగాలు రాలేదు.
ఉమ్. సో మీతో పాటు పనికి కూడా వస్తున్నారా లేబర్ పనికి పిల్లలు చదువుకున్న వాళ్ళు?
మేస్త్రీలు వస్తున్నారు ఇప్పుడు, మా పిల్లలే వస్తున్నారు. ఏం చేస్తాం లేబర్ పనికి?
ఆ.
ఇప్పుడు ఒక్కొక్కటి IT చేశారు ఇద్దరు పిల్లలును, వాళ్ళు కూడా లేబర్ పని చేస్తున్నారు.
ఆ.
ఏం చేస్తాం మరి?
ఆ. ఆ.
ఇంక అక్కడ ఏదైనా ఉంటే ఓ పదివేలు జీతం రమ్మంటున్నారు.
ఆ.
పదివేలు జీతం అయితే ఆడు ఒక్కడ బతకనందుకు వస్తుంది.
ఆ.
ఇంకా తండ్రికి ఎట్టాడతాడు, తల్లికి ఎట్టాడతాడు, అద్దెలు కొంపలు ఉన్న వాళ్ళకి ఏది కూడా లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉపాధి హామీ మాత్రం లేదు, అంతా కష్టాలే.
ఉమ్. ఓకే. స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి సార్? ప్రైవేటీకరణ చేయబోయారు ఈ ప్రభుత్వంలో, అడ్డుకుందా ఏమన్నా ఇక్కడ?
దానికంటే ప్రైవేట్ అంటే అది జాబులు చేసుకున్న వాళ్ళు అయితే మనం చెప్పగలం. మనం లేబర్ కాబట్టిగా మన లేబర్ పని కోసమే చెప్పగలం.
సో ఎంపీగా అయితే ఎవరో గెలుస్తారనుకుంటున్నారు? Bharath గారు, బొత్స ఝాన్సీ గారు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు బెటర్ అంటారు?
Bharath గారు అంటే ఇది తెలుగుదేశం.
TDP, తెలుగుదేశం.
ఆహా, మరి Bharath గారే చేయాలి అయితే.
ఉమ్.
మరి తెలుగుదేశం రావాలంటే అన్నీ వాళ్ళ సెక్షన్లో ఉంటేనే అవుతుంది ఏ పనైనా.
ఉమ్. ఉమ్.
ఒకటి వీళ్ళు చేసి ఒకటి వాళ్ళు చేస్తే అది ఏది రాదు.
ఉమ్.
ఇప్పుడు ఒకరు సంతకం పెడితే కదా రెండో ఒకటి సంతకం కూడా చెల్లాలి అక్కడ, లేకపోతే అక్కడ మళ్ళీ అభివృద్ధి అనేది మళ్ళీ వెనక్కి వెళ్తుంటుంది.
ఉమ్. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలా ఉండేది సార్ మీ పరిస్థితి?
అప్పుడు అయితే బాగానే ఉండేదండి, లేబర్ మాత్రం బాగుండేదండి.
ఉమ్.
ఇప్పుడు జాబులు అయ్యాని అంటారా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక కంపెనీ వస్తే కదా ఓ పది మందికి అన్నం పెట్టేది వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ కంపెనీలు లేనప్పుడు ఇంకా అన్నం పెట్టేది ఏదో ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మానాటోళ్ళమైనా సరే ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు అందరు రోడ్డు మీద రావడమే కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆటోలు ఉన్నాయండి, ప్రతి చదువుకున్న కుర్రాడు కూడా ఆటో వేసుకుంటాడు.
ఉమ్.
ఆడికి ఉద్యోగం ఉంటే ఆటో ఎందుకు వేస్తాడు?
ఉమ్.
అలాగ అయిపోయిన పరిస్థితులు అన్నీ.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు జగదీష్,
జగదీష్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఆటో,
సో మీది ఏ ఊరు సార్, ఎక్కడ, ఏ నియోజకవర్గం అండి?
గంగవరం బాగా.
గంగవరం, గాజువాక నియోజకవర్గం.
ఓకే.
సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి ఆటో డ్రైవర్లకు బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
జగన్మోహన్ రెడ్డి అయితే ఇంకా దేశమే నాశనం అయిపోతుంది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది. ఆటోడు పదివేలు ఇస్తున్నాడు, పోలీసులు పోలీసుల కేసులు అన్ని అన్ని రేట్లు ఎక్కువే, ప్రతిదీ రేట్లు ఎక్కువే. జగన్మోహన్ రెడ్డి వచ్చి పని చేసిన వాళ్ళు పని లేవు. ఆటో వేసిన వాడు ఏంటంటే పదివేలు ఇచ్చేస్తున్నాడు. పోలీసులు ఏమంటున్నారంటే పదివేలు తీసుకుంటున్నారు, జగన్ ఇస్తున్నాడు కదా, ఫోటో తీసేస్తే నీకేం రెండు వేలు కట్టు, మూడు వేలు కట్టు అంటున్నాడు. ఈ ప్రభుత్వం బాగులేదు.
ఓకే సార్, మీ చేతికి పదివేలు ఇస్తున్నారు, మీ దగ్గర నుంచి అయితే ఎంత లాగుతున్నారు సంవత్సరానికి?
సంవత్సరానికి ఇరవై ముప్పై వేలు తీసేస్తున్నాడు పోలీసులు ఫోటోలు.
సార్, ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఆటో వాళ్ళకంటే పెట్రోల్ డీజిల్ రేట్లు, అలానే రోడ్స్ మెయిన్ మీకు. సో ఎలా ఉన్నాయి ఈ రెండు విషయాలు?
డీ అస్సలు డీజిల్ రేట్లు ఎక్కువే, గ్యా అన్ని రేట్లే ప్రతిదీ. ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చి అస్సలు బాగోలేదు. అక్కడ నరేంద్ర మోడీ అలాగే ఉంది, ఇద్దరికిద్దరు అలాగే ఉంది. అది
సో ఆ ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా సార్?
ఐదు సంవత్సరాలు ఒక ఉద్యోగం, ఒక వాలంటీర్ అంతేగాని తప్ప ఇంకేది లేదు. సచివాలయం నెట్టాడు కానీ అది ఏది ఎవరికి ఉద్యోగాలు. చదువుకున్న వాళ్ళు ఐదు సంవత్సరాలు ఒక్కరికైనా జాబ్ క్యాలెండర్ రాలేదు ఎవరికి. ఇంటర్ చేసినోడు ఆటో వేస్తున్నాడు, డిగ్రీ చేసినోడు ఆటోలు వేసుకుంటున్నారు ప్రజెంట్. అసలు గవర్నమెంట్లో ఎవరికి ఉద్యోగాలు రాలేదు.
ఓకే
జనాలకు డబ్బులు ఇస్తున్నాడు అని ఒక పేరు అంతే. ఎందుకు ప పది రూపాయలు ఇస్తున్నాడు, వంద రూపాయలు తీసేస్తున్నాడు జనాల మీద.
సార్, మీకు యాక్చువల్గా ఇక్కడ ఇంతకుముందు అనకాపల్లిలో పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ వచ్చారు. మరి ఆయన పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాము, ఉద్యోగాలు కల్పన చేస్తున్నాం అంటున్నారు. నిజంగా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి అంటారా?
ఆడేమొచ్చాను, ఆడు కోడిగుడ్డు మినిస్టరు, అనవసరం మినిస్టర్ కానీ ఎందుకు ఆడ మినిస్టర్ అన్ని వేస్ట్. రోజు ఒకరిది ఈ ఒకరు ఎందుకు వేస్ట్ గానా మినిస్టర్ అంటే. గాజువాకలో పల్లాసిన తప్ప ఇంకెవరు గల్ల ఎరుగురు. గాజు కళ్ళు మూసుకుని పల్లాసిన విన్ను ఇంట్లో కూర్చున్నా అంటే మంచి వ్యక్తి, చదువుకున్నాడు. ఎవరల్లా ఏ పార్టీ నాయకుడు వెళ్ళినా సరే మంచి గౌరవిస్తాడు. ఇక్కడ తిప్పల నాగిరెడ్డి ఉన్నాడంటే ఆయనకి టికెట్ లాగా చేశాడు. తర్వాత అమర ఏం పేరు ఆయన ఊరుకుడు చందుకి ఇచ్చారు, ఆయనకి లేదు. ఇప్పుడు ఈయన తీసుకొచ్చి అనకాపల్లి నుంచి ఇప్పుడు మినిస్టర్ నుంచి ఇక్కడ గాజువాలో తీసుకొచ్చారు. గాజు అంత చూసినా సుఖం లేదు,
సార్, యాక్చువల్గా మీ పార్లమెంట్ పరిధిలో మీకు విశాఖ రైల్వే జోన్ అనేది రావాల్సి ఉంది, అది రాలేదు.
రాలేదు.
అలానే మీ స్టీల్ ప్లాంట్ మీ నియోజకవర్గంలో ఉంది, అదే ప్రైవేటీకరణ చేస్తున్నారు.
ప్రైవేట్
మరి పార్లమెంట్లో పోరాడి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధిగా ఎంపీలుగా అయితే ఎవరు చేయాలనుకుంటున్నారు? Bharath గారు చేయగలరంటారా, బొత్స ఝాన్సీ గారు చేయగలరా?
భర్త చేయగలడు, లేదంటుంటే ఏం పేరు ఆయన శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు అయితే చేయగలడు.
రామ్మోహన్ నాయుడు.
అలా భర్త గారు ఎంఎస్ మూర్తి కాబట్టి వీళ్ళిద్దరు అయితే కరెక్ట్గా చేయగలరు.
ఏంటి సార్ బొత్స గారి ఫ్యామిలీ మీద అసలు మీ అభిప్రాయం ఏంటి?
అసలు అది ఎక్కడో సిపిరి బిల్లు వచ్చి ఇక్కడ గోజాలోనే పోటీ చేసేది అలాగే అయిపోద్ది, విశాఖపట్నంలోనే అలాగే చేస్తారు జనాలు. ఏంటంటే అదే సరే సిపిరి బిల్లులో పోటీ చేసుకోవాలి. ఇక్కడ చేసేస్తే విశాఖపట్నంలో వేసేస్తారా? కింద చుట్టే అంటే మరి జేడీ సత్యనారాయణ ఉన్నారు కాబట్టి భర్త గారు ఓడిపోయడం కారణం అయింది, కానీ లేకపోతే కింద చుట్టే కలిసి అలా అది.
Thank you sir. Sir.